రాజ్ దగ్గరికి బామ్మ వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఇది, కావ్యని ఎందుకు ఇంట్లో నుండి బయటకు పంపించేశావు, కావ్యని మళ్ళీ ఇంటికి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు ఇలా అంటూ ఉంటాడు, అమ్మకి అలా జరగడానికి కారణమైన దాన్ని నేను ఊరికే వదిలిపెట్టను, తను తను నేను జీవితంలో క్షమించలేను బామ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వాళ్ళ బామ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తను ఇక్కడికి స్వయంగా తనంతట తానే వచ్చినా నేను ఒప్పుకోను, తన్ని నేను కూడా పిలవను అని చెప్పి అంట అంటూ ఉంటాడు. అది విని బామ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో కావ్య అయితే అప్పుతో ఇలా అంటూ ఉంటుంది, ఆయన మనసులో నాకు స్థానం లేదు, స్థానం లేనప్పుడు ఇంకా నేను అక్కడ ఉండడం అనవసరం అనిపించింది. నేనైతే ఒక నిర్ణయం తీసుకున్నాను, ఒంటరిగా బ్రతకాలన్న నిర్ణయం అయితే నిర్ణయం అయితే తీసుకున్నాను అని చెప్పి కావ్య అప్పుతో అంటుంది. అది విని అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో హాస్పిటల్లో ఉన్న అపర్ణ అయితే మెలకువ వస్తుంది అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అపర్ణ దగ్గరికి వెళ్ళగానే అపర్ణ అయితే కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరవగానే అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఇక రాజు అయితే అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మ అనగానే అపర్ణ మాత్రం కావ్య ఎక్కడరా అని చెప్పి అడుగుతుంది. అది విని రాజు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య ఏది అనేసరికి రాజు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక కావ్య అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. Thanks for watching friends, please subscribe.